నమస్కారం అండి. నా పేరు సి వెంకటరమణ. నేను గోవిందాయపల్లె ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. గత 17వ తేదీ, ఈ నెల 17వ తేదీ గోవిందాయపల్లె పాఠశాల స్థలాన్ని కొంతమంది అన్యాక్రాంతం చేసుకొని దాని ద్వారా దాదాపు 8 లక్షల లోన్ కూడా తీసుకోవడం జరిగిందనేసి మాకు పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. మేము కూడా చాలా బాధపడ్డాం. ఇన్ని దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఈ పాఠశాల అనేక మంది పేద విద్యార్థిని విద్యార్థులకు నిలయమై వాళ్ళకి ఎంతో భవిష్యత్తును ఇచ్చినటువంటి ఇటువంటి పాఠశాలను ఈ విధంగా కొందరు వాళ్ళు అన్యాక్రాంతం చేసుకొని లోన్ తీసుకోవడం అనేది చాలా బాధ అనిపించింది. అది తర్వాత మేము కొంతమంది మా ఎంఆర్ఓ, మా హెడ్ మాస్టర్ గారు అయినటువంటి సారు ఎంఆర్ఓ గారికి, DO గారికి వాళ్ళకు కూడా పత్రిక మామూలుగా అర్జీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి ఈ విషయంలో పాఠశాలకు వచ్చి మామూలుగా దానిపైన చర్చించడం జరిగింది. దాదాపు అనేక రకాలైనటువంటి టీవీ వాళ్ళు కానీ అదేవిధంగా పత్రికల వాళ్ళు ఈ పాఠశాలకు వచ్చేసి ఈ విషయాన్ని అందరూ కూడా ఈ దేశ రాష్ట్ర మొత్తం కూడా తెలియజేయడం జరిగింది. దీనికి మన కలెక్టర్, శ్రీయుత కలెక్టర్ గారు కూడా స్పందించి దీనికి బాధితులైనటువంటి వారిపైన చర్యలు తీసుకోవడం జరిగిందనేసి ఈరోజు మేము పత్రికాముఖంగా తెలుసుకున్నాము. కాబట్టి ఇది చాలా సంతోషదాయకమైన విషయము. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎవరు చేయడానికి ముందుకు రారు, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల. కాబట్టి ఈ విధంగా చేసినటువంటి పత్రికల వాళ్ళకైతేనే, తర్వాత మన టీవీ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.